Telangana రాజకీయాలు హాట్ హాట్గా మారుతున్నాయి. రోజుకో అంశము మిర్చి బజ్జీలాగా హాట్ హాట్గా మారిపోతున్నాయి. తాజా అంశం ఏమిటంటే, కల్వకుంట్ల కవిత తన తండ్రి కేసీఆర్ను ఉద్దేశించి రాసిన లేఖ లీక్ రూపంలో బహిర్గతమైంది. ఆమె వాళ్ళ నాన్నకి లెటర్ రాసింది ఈ నెల రెండవ తేదీ. అయితే లీక్ రూపంలో నిన్న రాత్రి మీడియాకు వెలుగు చూసింది. అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీల్లో ఈ లేఖ పెద్ద సంచలనం అయిపోయింది. అదే సమయంలో తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయిపోయింది. ఇంతకీ ఆ లేఖలో ఏముందంటే కొన్ని అభినందనలు, కొన్ని నిష్ఠూరాలు కూడా ఉన్నాయి. ముందు అభినందనలు ఏమిటంటే, సభ బాగానే జరిగిందని, అంటే రజతోత్సవ సభ మొన్న జరిగింది వరంగల్ జిల్లాలో. ఆ సభ బాగానే జరిగింది, జనాలు బాగా రెస్పాండ్ అయ్యారు. రేవంత్ రెడ్డి పేరు ఎత్తకుండా ముఖ్యమంత్రిని విమర్శించడాన్ని జనాలందరూ హర్షిస్తున్నారు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయిందన్న విషయాన్ని జనాలతోనే ఫెయిల్ ఫెయిల్ అని రెండుసార్లు చెప్పించడం బాగా ఉంది అని ఇట్లాంటివి చిన్న చిన్నవేవో చెప్పింది. అదే సమయంలో నిష్ఠూరాలు ఆడినవి, తప్పు పట్టిన అంశాలు మాత్రం పెద్ద పెద్దవిగానే ఉన్నాయి. అదేమిటంటే, బీజేపీ గురించి రెండు నిమిషాలే మాట్లాడేసి ముగిచ్చేస్తే ఎట్లా అని అడిగింది. ఎందుకు? తను బీజేపీ వల్ల చాలా ఇబ్బంది పడ్డానని, అలాంటి బీజేపీని రెండు నిమిషాలు మాట్లాడి పెద్దగా పట్టించుకోకుండా వదిలేయడం వల్ల బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న సంకేతాలు పార్టీ క్యాడర్తో పాటు లీడర్లు జనాల్లో కూడా వెళ్ళింది. మరి దీనికి ఏం సమాధానం చెబుతారని అడిగింది. ఎందుకంటే తను చాలా ఇబ్బంది పడిందట బీజేపీ వల్ల. బహుశా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైల్లో ఉండటము కవితకు బాగా కోపం వచ్చి ఉంటుంది. తను ఈడీని ప్రయోగించి, సిబిఐని ప్రయోగించి ఢిల్లీ తిహార్ జైల్లో పెట్ట బీజేపీనే పెట్టింది అన్నటువంటి కోపం ఉండొచ్చు. అందుకని బీజేపీ గురించి కేసీఆర్ బాగా చెడామడా తిడతారని, బాగా విమర్శిస్తారు, ఆరోపణలు చేస్తారు, మోడీని టార్గెట్ చేస్తారని ఆమె అనుకుని ఉండొచ్చు. అయితే ఆమె ఆలోచనలకు భిన్నంగా కేసీఆర్ రెండు నిమిషాలే మాట్లాడి ముగించారట. ఆ విషయాన్ని కవిత సూటిగా ప్రశ్నించారు. అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని కూడా కేసీఆర్ మాట్లాడలేదు. ఇకపోతే వక్ఫ్ బోర్డుకు సంబంధించి వక్ఫ్ బోర్డుకు సవరణల చట్టాన్ని గురించి కూడా కేసీఆర్ మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదని అడుగుతోంది ఆవిడ. వక్ఫ్ చట్టం అన్నది దేశవ్యాప్తంగా సంచలనమైంది. ముస్లిమ్స్ అందరూ బీజేపీ వ్యతిరేకంగా ఏకమవుతున్నారు. ఇలాంటి సమయంలో ఆ చట్టం గురించి ముస్లిమ్స్కు అనుగుణంగా మద్దతుగా మాట్లాడకపోతే ఎలాగా అని కవిత కేసీఆర్ను నిలదీసింది. అలాగే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని తెలంగాణలో ఇప్పుడు కీలకమైపోయింది. సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకుంటే అంతటి కీలకమైన అంశము కేంద్రంలో పెండింగ్లో ఉంది. ఇప్పుడు క్యాబినెట్ రేవంత్ రెడ్డి క్యాబినెట్ తీర్మానించింది, అసెంబ్లీలో తీర్మానం చేశారు, గవర్నర్కి పంపిస్తే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రాష్ట్రపతికి పంపించారు. ఇప్పుడు అది కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది. ఆ అంశం గురించి కూడా కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదు అన్నది ఆవిడ వేసిన ప్రశ్న. అలాగే పార్టీ ఇన్ఛార్జీలకు సంబంధించి చాలామంది పాత వాళ్ళనే కంటిన్యూ చేస్తున్నారట. అంటే మొన్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓడిపోయిన వాళ్ళు ఇంకా కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళనే ఇన్ఛార్జీలుగా కంటిన్యూ చేస్తారా అని ఆవిడ అనుమానం.
ఎందుకంటే ఈ ఇన్ఛార్జీలను కంటిన్యూ చేయటం వల్లనే మొన్న రజతోత్సవ సభకు జరగాల్సిన ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరగలేదని ఆవిడ ఆరోపించారు. అదే సందర్భంలో రెండు వేల ఒకటి కేసీఆర్తో పాటు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి చాలామందిని kcr దూరం పెట్టేశారనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు అలాంటి వాళ్ళని కొంతమందిని దగ్గరికి తీసుకుని వేదిక మీద కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడించాలి అని కేసీ కవిత అనుకున్నారు. అయితే kcr ఆ పని చేయలేదు. ఎందుకు? వేదిక మొత్తం మీద మొదటి నుంచి కేసీఆర్తో పనిచేసిన వాళ్ళలో చాలామంది దూరం అయిపోయారు. ఆయన ఒక్కళ్ళే మాట్లాడేసి ఓ సుమారుగా నలభై నలభై నిమిషాలు మాట్లాడేసి సభను ముగిచ్చేశారు. ఆ విషయం కూడా కవితలో చాలా అసంతృప్తిని వ్యక్తం చేసింది. పార్టీలో మొదటి నుంచి దూరంగా ఉన్న వాళ్ళని, కేసీఆర్కి అండదండలుగా మద్దతుగా ఉన్న వాళ్ళను కూడా వేదిక మీదకి పిలిపించి మాట్లాడించకపోతే ఎలాగా అనేది ఆవిడ ప్రశ్న. సో ఇట్లాంటి అనేకమైన ప్రశ్నలు, కొన్ని సందేహాలు సూటిగానే లేవనెత్తారు. ఇలాంటి సందేహాలకు ప్రశ్నలకు kcr సమాధానం చెప్పే అవకాశమే లేదు. ఎందుకంటే కవిత వేసిన ప్రశ్నలు, కవిత లేవనెత్తిన సందేహాలే పార్టీ నేతల్లో చాలామందిలో ఉన్నాయి. అయితే అధినేతను ప్రశ్నించే ధైర్యము, ఆయన్ని సందేహాలు నివృత్తి చేయమని అడిగే డిమాండ్ చేసేంత ధైర్యము నేతల్లో ఎవరికి లేదు. అలాంటివి వాటన్నిటికీ వాళ్ళందరికీ ప్రతినిధిగా కవిత వాళ్ళ తండ్రికి ప్రశ్నలు సంధిస్తూ లేఖ రాయడం, అదే ఇప్పుడు పార్టీలో చాలా సంచలనంగా మారింది. కొంతకాలంగా కేసీఆర్కు కేటీఆర్కు దూరంగా కవిత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారన్న ప్రచారం అందరికీ తెలిసిందే. ఎందుకునో కారణాలు ఏవైనా కానీ అంటి ముట్టనట్టుగానే ఉన్నారు ఆవిడ. అందుకనే మొదటి నుంచి తను వేదిక ఏర్పాటు చేసుకున్నటువంటి జాగృతి పేరుతోనే కార్యక్రమాలు నడుపుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ హోదాలోనే ఆవిడ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నా కూడా జాగృతి ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు ఎక్కువగా చేస్తున్నారు. పార్టీ పదవులు కానీ, ఆస్తులు కానీ, ఇక హోదా, పార్టీలో హోదా కానీ అన్నీ సోదరుడు కేటీఆర్కేనా, తనకేమీ లేదా అన్నటువంటి కోపము కవితలో పెరిగిపోతోందని, ఆ విషయమై కేసీఆర్తో అమీ తుమీ తేల్చుకోవడానికి ఆవిడ చాలా కాలంగా ప్రయత్నిస్తున్నా కూడా kcr అందుకు అవకాశం ఇవ్వటం లేదు అన్న ప్రచారం పార్టీలో బాగా జరుగుతోంది. ఇలాంటి అనేక విషయాలను దృష్టిలో పెట్టుకుని బహుశా కేసీఆర్కు ఒక లేఖ రాశారు ఆవిడ. ఆ లేఖ కూడా ఎప్పుడు లీక్ రూపంలో బహిర్గతమైందంటే అమెరికా పర్యటనలో కవిత ఉన్నప్పుడు. ఇక్కడే కనుక తానున్నప్పుడు, హైదరాబాద్లోనే తాను ఉన్నప్పుడు కనుక ఆ లేఖ బయటకు వచ్చిందంటే మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, లేకపోతే పార్టీ లీడర్లు కానీ ఎంబటే కవితను ప్రశ్నించే అవకాశం ఉంది. కవిత దగ్గరికి వెళ్ళి వివరణ తీసుకునే అవకాశం కూడా ఉంది. అయితే వీళ్ళకందరికీ ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా తాను అమెరికాలో ఉన్నప్పుడు ఇక్కడ లేఖ లీక్ అవ్వటమే అందరికీ అనుమానం కలుగుతోంది. తనేమన్నా ఆ పని చేసింది, తను అమెరికాలో ఉన్నప్పుడు లేఖను లీక్ రూపంలో బయటకి తీసుకురమ్మని ఆవిడేమన్నా చెప్పిందా అన్న అనుమానాలు పెరిగిపోతున్నాయి. ఎందుకంటే కూతురు తండ్రికి రాసిన లేఖ బయటకు ఎలా వచ్చింది? kcr వైపు నుంచే వైపు నుంచి అయితే లేఖ బయటకు వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
ఇక రెండో అవకాశం ఎవరికి ఉంది? కవితకు మాత్రమే ఉంది. అయితే ఇక్కడ పార్టీ నేతల అనుమానం ఏమిటంటే, నిజంగానే ప్రచారం జరుగుతున్నట్టుగా కేటీఆర్కి కవితకి పార్టీలో లేకపోతే కుటుంబంలో ఆధిపత్య గొడవలు జరుగుతున్నది వాస్తవమే అయితే, తన చెల్లెలు తండ్రి కేసీఆర్కు రాసిన లేఖ కేటీఆర్కు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. సో వీళ్ళ తండ్రి చెల్లెల మధ్య గ్యాప్ను పెంచడానికి, పార్టీ నుంచి కవితను బయటకు పంపడానికి లేదా వెళ్ళిపోయేట్టుగా తనంతట తానుగా నిర్ణయం తీసుకోవడానికి కేటీఆర్ కూడా ఏమన్నా ఒక ప్లాన్ చేశారా అన్న విషయం కూడా ఇక్కడ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్కి రాసిన లేటను లేఖను కేటీఆరే ఏదో రూపంలో బయటకు పొక్కేటట్టుగా చేశారా అన్న అనుమానాలు కూడా పార్టీ నేతల్లో ఉన్నాయి. ఏది ఏమైనా కేసీఆర్ కేటీఆర్ కవిత మధ్యలోనే ఉన్నటువంటి లేఖ ఇప్పుడు బహిర్గతమైంది. దాంతోనే పార్టీలో సంచలనంగా మారింది. మరి రేపు ఇంకొక రెండు మూడు రోజుల్లో అమెరికా నుంచి కవిత హైదరాబాద్కు రాబోతున్నారు. ఆవిడ వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రిని కలుస్తారా లేకపోతే డైరెక్ట్గా మీడియాని కలిసి తన లేఖలోని అంశాలపై వివరణ ఇస్తారా ఏమిటి అనేది చూడాలి. Thank you.